పరిస్థితిలోకి నువ్వు వెళ్ళిపోయావు. ఇంకా నీ యొక్క ఫ్యామిలీ క్రమంగా ఉంటుందా అనుకుంటారు, జస్ట్ చీట్ చేసుకుంటారు అంతే, లోకానికి చూపిస్తారు. ఇప్పుడు అదే ఎక్కువైపోయింది. అసలు అక్కడ ఉండాల్సిన నీతి నియమాలు కానీ, ప్రేమ కానీ, పరిశుద్ధత కానీ ఏం ఉండదు. కానీ బయటికి మాత్రం షో చేస్తుంటారు అలా అలా. లోపలంతా అక్రమమే, హృదయం అంతా అక్రమే, హృదయం అంతా దరిద్రమే. అందుకే హృదయాన్ని మార్చేవారు యేసు ప్రభువారు. మారు మనసు అంటే ఏటనుకుంటున్నారు? ఆ పాప హృదయాన్ని, పాపంతో నిండే హృదయానికి ఆపరేషన్ చేసి అది తీసేసి కొత్త హృదయాన్ని నీకు పెడతారు. రాతి గుండె నీకు తీసేసి మాంసపు గుండె నీకు పెడతారు. నువ్వు అక్రమం చేస్తున్నావు. ఎప్పుడూ దేవుడు నీతో వాదిస్తారేటి, ఎల్లప్పుడూ వాదిస్తారేటి. నీ అంతరాత్మ నిన్ను హెచ్చరిస్తూ ఉంటారు. దేవుడిచ్చిన ఆత్మ నీలో ఉంది కదా, దేవుడి దగ్గర నుంచి వచ్చింది, అది దేవుడి దగ్గరికి వెళ్ళాలి. ఈ యొక్క మోసాలు, ఈ అక్రమం నుంచి.